తేడాలని అంగీకరించడం, యాక్సెప్ట్ చేయడం, అది మనల్ని చాలా లిబరేట్ చేస్తుంది. ఇది మనకు అర్థం కావాలి. భార్యాభర్తల మధ్య భావోద్రేక సంబంధమైన తేడాలు, భౌతికమైన తేడాలు కాదు. భౌతికమైన తేడాలు చాలా ఉన్నాయి. ఒక్క రక్తపు చుక్క బట్టి చెప్పేయచ్చు ఇది ఆడవాళ్ళదా మగవాళ్ళదా అని. బాడీలో ఒక వెంట్రుకను అలా పీకి వెంట్రుక చివర ఒక తెల్లటి పదార్థం ఉంటుంది, దాన్ని చూసి చెప్పొచ్చు ఇది ఆడవాళ్ళదా మగవాళ్ళదా అని. ఎందుకంటే కణాల్లో క్రోమోజోమ్స్లో నంబర్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ప్రతి కణం కూడా ఆడవాళ్ళ కణమా మగవాళ్ళ కణమా చెప్పేస్తుంది. రక్తంలో ఉండేటువంటి రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు వేరుగా ఉంటాయి, ఆడవాళ్ళకు వేరుగా ఉంటాయి, మగవాళ్ళకు వేరుగా ఉంటాయి. నంబరు హార్మోన్లు వేరుగా ఉంటాయి, ఆడవాళ్ళ హార్మోన్లు వేరు, మగవాళ్ళ హార్మోన్లు వేరు. చర్మం వేరుగా ఉంటుంది, పుర్రె ఎముకల మందం వేరుగా ఉంటుంది. ఇలా చూసుకుంటా పోతే కొన్ని 60-70 డిఫరెన్సెస్ ఉన్నాయి మనకి తెలియనటువంటి. Biochemical differences, morphological differences ఎన్నెన్నో ఉన్నాయి.